ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. ఎప్పుడు కూడా పలానది ఉంటే నేను చేస్తానని సంకల్పం చేయకండి. దాత స్థితి యొక్క సంస్కారం ఉన్నవారికి అన్ని వైపుల నుండి సహయోగం స్వతహాగా లభిస్తుంది. కేవలం ఆత్మల ద్వారానే కాదు, ప్రకృతి కూడా సమయానికి సహయోగం అవుతుంది. ఎవరైతే దాతగా అవుతారో ఆ పుణ్యానికి ఫలంగా ఆ ఆత్మకు సమయానికి సహయోగం మరియు సఫలత సహజంగా లభిస్తాయి. ఇది సూక్ష్మ లేక ఇది సూక్ష్మ లే లెక్క. అందువలన సదా దాత స్థితి యొక్క సంస్కారాన్ని ప్రత్యక్ష రూపంలో ఉంచుకోండి అని బాబా అంటున్నారు. పుణ్యఖాత ఒకటికి పదం పది రేట్లు ఫలం లభిస్తుంది. కనుక రోజంతట్లో నోట్ చేసుకోండి. సంకల్పం ద్వారా, వాణి ద్వారా, సంబంధ సంప్రదింపుల ద్వారా పుణ్యాత్మగా అయ్యి పుణ్యఖాతను ఎంత జమ చేసుకున్నాను అని. సేవ ద్వారా పుణ్యఖాత జమ అవుతుంది. కనుక పుణ్యఖాత జమ చేసుకుంటున్నారు కదా. కానీ వెనకటి సంస్కారాల యొక్క బరువు ఏదైతే ఉందో అది యోగ జ్వాల ద్వారానే భస్మం అవుతుంది. సాధారణ యోగం ద్వారా కాదు కదా. సాగా సాధారణ యోగం ద్వారా అయితే కాదు కదా. ఇప్పుడు యోగం అయితే ఇస్తున్నారు, కానీ పాపం భస్మం అయ్యే జ్వాల రూపం లేదు. అందువలనే కొద్ది సమయము సంస్కారాలు భస్మం అవుతున్నాయి, మరలా వచ్చేస్తున్నాయి పాత సంస్కారాలు. సంస్కారాలు పరివర్తన అవ్వకపోతే వ్యర్థ సంకల్పాలు కూడా వస్తాయి, సమయం కూడా వ్యర్థంగా పోతుంది, నష్టం కూడా వస్తుంది అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.